హాయ్ వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఇంకెందుకు ఆలస్యం, bigboss house పై ఓ లుక్ వేద్దాం, వచ్చేయండి. bigboss హౌస్లో దివాళీ ఫెస్టివల్ను గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. బయట టపాసుల మోత మోగుతుంటే bigboss హౌస్లో సెలబ్రిటీల మోత మోగించాడు host Nagarjuna. Star celebrities Sreeleela, కాజల్తో పాటు upcoming heroines bigboss stage పై అదిరిపోయే స్టెప్పులతో ఇరగదీశారు. ఇక స్టార్ సెలబ్రిటీస్తో పాటు house mates, family members, friends కూడా bigboss స్టేజ్ పై హల్చల్ చేశారు. వాళ్ళతో పాటు పల్లవి ప్రశాంత్ అమ్మ, అక్క వచ్చారు. శోభా శెట్టి లవర్తో పాటు ఆమె ఫాదర్ కూడా నాగ్ సార్తో కలిసి ఈ దివాళీని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. శివాజీ వైఫ్ అండ్ అతని చిన్న కొడుకు కూడా దివాళీ స్పెషల్ ఎపిసోడ్లో మెరిశారు. శివన్న గురించి అతని చిన్న కొడుకు చెప్పిన మాటలు అందరినీ ఎమోషనల్ చేశాయి. ఇక ఇప్పటి వరకు బయట ప్రపంచానికి తెలియని శివాజీ వైఫ్ లైఫ్లో ఫస్ట్ టైం ఆన్ స్క్రీన్లో కనిపించడం ఈ ఎపిసోడ్లో వెరీ స్పెషల్ అని చెప్పొచ్చు. ఇక hyper Aadi bigboss stage పై తన బ్యాక్ టు బ్యాక్ పంచ్లతో పిచ్చెక్కించాడు. ఒక్కొక్కరి గురించి మాట్లాడుతూ వాళ్ళపై పంచులు వేస్తూ అందరినీ ఫుల్గా ఎంటర్టైన్ చేశాడు. ఒక్కరంటే ఒక్కరిని కూడా వదలకుండా హైపర్ aadi చేసిన రచ్చ నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇక జబర్దస్త్ ఫేమ్ ఇమాన్యుయల్ కూడా ప్రిన్స్కు సపోర్ట్గా స్టేజ్ పైకి ఎంట్రీ ఇచ్చి ఫుల్ ఎంటర్టైన్ చేశాడు. ఇక ఫైనల్గా అమర్ను సపోర్ట్ చేయడానికి వచ్చిన manas చేసిన కామెంట్స్ ఇప్పుడు సంచలనంగా మారాయి. అమర్ను ఉద్దేశించి ఎవరికీ భయపడాల్సిన పని లేదని చెప్పడం హౌస్ మేట్స్లో ఎవరికో వార్నింగ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. మొత్తానికి ఈ Diwali special episode full of ఎంటర్టైన్మెంట్తో పాటు ఎమోషన్స్ కూడా అదరగొట్టిందని చెప్పొచ్చు. మరి ఈ వారం దీపావళి ఎపిసోడ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.